మొదటి కొరింథీ పత్రిక 3వ అధ్యాయం 6-9 వచనాలు.
నేను నాటితిని, అపోల్లో నీళ్లు పోసెను.
నేను నాటి తిని, నేను నాటాను. సంఘంలో విశ్వాసుల గురించి మాట్లాడుతున్నాడు. నేను నాటి తిని, అపోల్లో ఈయనేమో నాటాడట పౌలయ్య గారు, ఆయనేమో అపోల్లో ఏం చేశాడు?
నీళ్లు పోసెను. నీళ్లు పోసెను.
నీళ్ళు పోసాడంట.
వృద్ధి కలుగ చేసిన వాడు దేవుడే, దేవుడే
వృద్ధి కలుగు చేసిన వాడు అంటే సంఘాన్ని దేనికి పోలుస్తున్నాడు? మాట్లాడరేంటండి? ఒక పొలం లేదా సంఘ, ఒక పొలం. ఆ పొలంలో నేను మిమ్మల్ని నాటాను అంటాడు పౌలయ్య గారు. ఆ సంఘం అనే పొలంలో నేను మిమ్మల్ని నాటాను. అదిగో అపోల్లో ఏమో నీళ్లు పోసాడు, దేవుడేమో వృద్ధి కలుగు చేశాడు.
చేశాడు.
అంటే సంఘమును దేనికి పోలుస్తున్నాడు పౌలయ్య గారు? పొలం. అంతేకాదు, కింద మాట చూడండి, మేము దేవుని చేత పని వారమై ఉన్నాం, మీరు దేవుని వ్యవసాయం.
మీరు దేవుని వ్యవసాయమును
అంటే దేవుని తోటలో మీరున్నారు, మేము దేవుని జత పని వారం, దేవుడేమో వ్యవసాయం చేస్తున్నాడు. దేవుని వ్యవసాయం మీరంతా. అంటే సంఘం ఏంటి? దేవుని పొలం, దేవుని తోట, దేవుని చేను. దైవజనులారా, ఈ అలసందల చేను జీవము గల దేవుని సంఘాన్ని చూపిస్తుంది. ఈ జీవము గల దేవుని సంఘాన్ని పాడు చేయటానికి సాతాను 100 రకాల ప్రయత్నాలు చేస్తాడు. ఏదేను వనమును ఉన్న ఆదామములను చెల్లా చెదరు చేయటానికి సాతాను ఎన్నో ప్రణాళికలు వేసింది. ఈ రోజున జీవము గల దేవుని సంఘం అనేది పొలములో ఉన్న ఆత్మీయ బిడ్డల జీవితాలను చెల్లా చెదరు చేయటానికి సాతాను 100 రకాల ప్రయత్నం చేస్తుంది. ఫిలిష్తీయులు వస్తారు, చేనును పాడు చేయటానికి ప్రయత్నం చేస్తారు. శత్రు చేనలు వస్తాయి, దురాత్మల సమూహాలు దాడి చేస్తాయి. సంఘం అనే పొలమును పాడు చేయటానికి చేలోకి వచ్చేస్తాయి దురాత్మలు. కోరహు, దాతాను, అబీరాముల రూపములో. అంతేకాదు, దురాత్మల మనస్సు, దురాత్మల స్వభావం, దురాత్మలు మనుషులను బట్టి సంఘంలోకి వచ్చేస్తాయి. ఫిలిష్తీయులు చేనులోకి వచ్చినట్లు దురాత్మల సమూహాల ఆత్మలతో నింపబడి సంఘంలో ప్రవేశిస్తాయి. అప్పుడు మనం ఏం చేయాలి?
ఆ చేనుని నాశనం కాకుండా షమ్మాల వంటి కారు కావాలి. ఈరోజు ఎన్నో సంఘాలు భ్రష్టుపడుతున్నాయి, పాడైపోతున్నాయి. జీవము గల దేవుని సంఘములో పైరు పండింది, పంటకొచ్చింది, కానీ సైతాను దాడి చేస్తున్నాడు. ఫిలిష్తీయులు దండెత్తి వస్తున్నారు. చేలో పాడు చేను పాడు చేయాలని, సంఘమును పాడు చేయాలని వాయుమండల సంబంధమైన దురాత్మలు ప్రతి సంఘం మీద దాడి చేస్తున్నాడు. ఏ దైవజనుడైతే షమ్మా అవుతాడో ఆ దైవజనుడు మాత్రమే చేనును కాపాడగలుగుతాడు. నువ్వు షమ్మావైతే సంఘాన్ని కాపాడుతావు. అలచందులు చేను పాడు చేయటానికి ఫిలిష్తీయులు వచ్చారు. ఆ చేను పాడు కాకుండా షమ్మ కాపాడాడు. అభిషక్తుడా, దైవజనుడా, జీవము గల దేవుని సంఘం నీ తాత సొమ్ము కాదు, నా తాత సొమ్ము కాదు. దేవుడే స్వరక్తమిచ్చి దాన్ని కొన్నాడు. ఆ సంఘం అనే చేనును పాడు చేయటానికి విశ్వాసికి విశ్వాసికి మధ్య మనస్పర్ధ తెస్తాడు. నీకు విశ్వాసికి మధ్య పొసగని అనుభవాన్ని తెస్తాడు. నీకు విశ్వాసికి మధ్య అసూయ, ద్వేషము, మత్సరం కలిగిస్తాడు. విశ్వాసికి విశ్వాసికి మధ్య పగ, ద్వేషం, అసూయ, ఓర్వలేనితనం. దేవుని అర్పణ అంగీకరిస్తున్న ఏబేలు అర్పణ అంగీకరిస్తేనే సొంత అన్నకు గిట్టలేదు. ఈ కయీను ఆత్మ ప్రతి సంఘంలో ఏలుబడి చేస్తుంది. దైవజనుడా, ఒక విశ్వాసి అర్పణ అంగీకరించబడినప్పుడు, ఒక విశ్వాసి పరిచర్యకు సహకారిగా ఉన్నప్పుడు, ఒక కుటుంబం దేవుని కొరకు ముందుకు వెళ్తున్నప్పుడు, ఏబేలు అర్పణ దేవుడు అంగీకరిస్తున్నప్పుడు, ఏబేలు పరిచర్య కొరకు బలిపీఠాలు కడుతున్నప్పుడు, బలి అర్పణ అర్పిస్తున్నప్పుడు, సొంత రక్త సంబంధికే ఏబేలుకు కయీనుకు ద్వేషం వస్తుంది. సంఘములో ఈ ఆత్మ పనిచేస్తుంది. కయీను ఎప్పుడో చచ్చిపోయాడు, కానీ కయీను ఆత్మ సంఘములో ఉంది. ఎవని అర్పణైన దేవుడు అంగీకరిస్తుంటే, ఎవరైనా సంఘములో ఒకరు ప్రయోజకులుగా ముందుకు పరిచర్యకులు వస్తుంటే కయీను లాంటి ఆత్మ బయలుదేరుతుంది, మనస్పర్ధ తెస్తుంది. నువ్వు షమ్మావైతే సంఘము పాడు కాకుండా కాపాడుతావు.
నువ్వు షమ్మావైతే చేను పాడు చేయటానికి ఫిలిష్తీయులు వస్తారు, దురాత్మల సమూహాలు దాడి చేస్తాయి, విశ్వాసికి విశ్వాసికి మధ్య పొసగనితనం వస్తుంది. నీకు కూడా దైవజనులకు కూడా పేదోడంటే గిట్టదు. సైతాన్ని కలిగిస్తుంది ఆ మనస్పర్ధ. ఎవడైనా నన్ను మాట వినపోతే గిట్టదు. విశ్వాసంలో, పరిశుద్ధతలో, సమర్పణలో ఎదగపోతే వాళ్ళ మీద కోప్పడొచ్చు, వారిని లైన్లో పెట్టడానికి సరి చేసుకోవచ్చు, వారికి దూరంగా ఉండొచ్చు. కానీ ఒక విశ్వాసి, ఒక కుటుంబం దేవుని వాక్యానికి ఉల్లంఘిస్తుంటే మనం బాధపడాలి, దుఃఖపడాలి. మన మాట వినపోతే కాదు, మనకు వారికి మధ్య ఎడబాటు తెస్తుంది. ప్రతి దైవజనుడు దీన్ని గమనించిపోతే సంఘం పాడైపోతుంది. నువ్వే ద్వారాన్ని తెరిచావు. పరలోక ద్వారములు, పాతాళలోక ద్వారములు సంఘం ఎదుట నిలవనేరవు. కానీ కావాలని నువ్వు ద్వారాన్ని తెరిచావు. ఒక విశ్వాసకి నీకు మధ్య ఐక్య అనైక్యతను ఏర్పరచుకుంటే సైతానికి ద్వారం తెరిచినట్లే. విశ్వాసకి విశ్వాసకి మధ్య పొసకని స్థితి ఉంటే ద్వారం తెరిచినట్లే, సైతాను ఏలుబడి చేస్తున్నట్లే. షమ్మాల వంటి దైవజనులు లేక సంఘాలు నాశనం అయిపోతున్న రోజుల్లో ఒక్కొక్క సంఘం కట్టడానికి దైవజనులు ఎంత కన్నీరు కార్చారో, ఎంత ప్రయాసపడ్డారో, ఎంత ఖర్చు పెట్టుంటారో మన పితరులు. ఎంత వ్యయమైపోతే సంఘాలు కట్టబడ్డాయి. కానీ ఈరోజు నువ్వు షమ్మావైనా, షమ్మావైతే చేనిలోకి వచ్చిన ఫిలిష్తీయులను తరుముతావు, శత్రువులు చేని పాడు కాకుండా కాపాడుతావు. ఈ అభిషేకం పొందుకున్న రోజున ఒక షమ్మా కావాలని దీవిస్తున్నా. నువ్వు నిలబడా. ఏ విశ్వాసి మీద పొసుగని తనం రాకూడదు, ఏ విశ్వాసి మీద మమకారం ఎక్కువ కాకూడదు. ప్రతి విశ్వాసిని సమాన పాలలో చూస్తూ, ఇంకొకటి, 10 మంది వచ్చి మన దగ్గర మాటలు చెప్తారు. నా సేవా జీవితంలో జరిగిన అద్భుతం ఇదే. కడుపు చించుకొని నాతో మాట్లాడతారు, గుండెల్లో ఉన్నది నాతో చెప్తారు. ఒక విశ్వాసి నాతో చెప్పిన మాట అక్కడే అక్కడే బంగారు చెప్పులో వేసుకోవాలి, హృదయంలో దాచుకోవాలి. ఈ విశ్వాసి దా విశ్వాసి ఆ విశ్వాసి దీ విశ్వాసి ఈ విశ్వాసి దీ విశ్వాసి చెప్తే ఫిలిష్తీయులాత్మది అలా రాకూడదు.
షమ్మావై సంఘమును చేనిని కాపాడవలసిన బాధ్యత మన మీద ఉన్నదని ప్రకటిస్తున్నా. నాకు ప్రతి దైవ సేవకునికి సందేశం. షమ్మ అందరిలో ఒకడు కాదు, గుంపులో ఒకడు కాదు, ప్రథమ స్థానం పొందినవాడు, పరిచర్యలో ప్రథమ స్థానం పొందినవాడు. రెండు, షమ్మ అనే మాటకు అర్థం ఏంటి? నాశనం చేయవాడు. దేవుని స్తోత్రం చెప్పండి. నాశనం చేయవాడు. ఏమి నాశనం చేశాడు? విశ్వాసులకి విశ్వాసులకి మధ్య ఉన్న సంబంధం నాశనం చేశాడా? కొంతమంది అయ్యగారులు అంటే ఒక విశ్వాసికి ఇంకొక విశ్వాసికి మధ్య ఉన్న సంబంధం నాశనం చేసేస్తాడు. అవిశ్వాసితో మనం కలవనివ్వకూడదు, వాస్తవం అది. అవిశ్వాసులతో విజ్జోడుగా ఉండనివ్వకూడదు, అది దైవ సేవకుని పని. వెలుక్కి చీకటికి పొత్తు లేదు, అవిశ్వాసులతో కలవనివ్వకూడదు, అది దైవ సేవకుని పని. కానీ ఒక మంచి ఆత్మీయునికి మంచి ఆత్మీయ కుటుంబానికి మధ్య భేదం రానివ్వకూడదు. సంఘంలో సమాధాన స్థితి పోగొట్టకూడదు. షమ్మ శత్రు పన్నాగాలను నాశనం చేశాడు. సహోదరుల మధ్య ఉన్న ఐక్యతను నాశనం చేయకూడదు. శత్రువు సంఘాన్ని పాడు చేయటానికి ఏబేల ఆత్మను పంపిస్తాడు, ఫిలిష్తీయుల ఆత్మను పంపిస్తాడు, యెజెబెలు ఆత్మను పంపిస్తాడు. వాళ్ళందరూ చనిపోయారు, కానీ వాళ్ళ ఆత్మలు ఉన్నాయి. యెజెబెలు ఆత్మ ఏం చేస్తుంది? ప్రవక్తలను చంపాలని చూస్తుంది యెజెబెలు ఆత్మ. కయ్యేన ఆత్మ ఏం చేస్తుంది? ఎవడైనా దేవుని కొరకు ఏదైనా శ్రేష్టమైంది ఇస్తే ఈడు ఇచ్చినవాడి మీద పడి ఏడుస్తాడు. ఇది కయ్యనుగాడు ఆత్మ. యెజెబెలు ఆత్మ ఏంటి? సేవకుల మీద పడి ఎడుతుంది అది యెజెబెలు. అది యెజెబెలు ఆత్మ. నేను చెప్తుంది అర్థమవుతుందా? స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కానీ షమ్మ సంఘాన్ని పాడు చేయటానికి ఫిలిష్తీయులు వస్తే ఫిలిష్తీయులను కాదు, వారి ఆలోచనలనే ఆ షమ్మ నాశనం చేశాడు. ఈ షమ్మ మూడో విషయం కూడా చెప్పాను, సేను కాపాడాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఏం కాపాడాడు? సేను అంటే ఏమన్నాను? విశ్వాసగా నిన్ను అడుగుతున్నా, నువ్వు ఒక్కడు చాలు సంఘానికి, నువ్వు ఒక్కడు చాలు. నువ్వు నిలబడితే సంఘం కాపాడబడ్డాక నువ్వు ఒక్కడు చాలు, నువ్వు ఒక్కదాన్ని చాలు. నిలబడు. నువ్వు షమ్మవైతే దైవ సేవకునికి తోడుగా నిలబడు. నీ మధ్య పరిచర్య చేస్తున్న సేవకునికి వెన్నెముకగా నిలబడు. అక్కడ సువార్త ప్రాచుర్యం ఆ గ్రామం అంతా ప్రకటించడానికి వెన్నెముకగా నిలబడు.
నీవే దైవజనుడు మాత్రమే కాదు, నీవు కూడా ఒక షమ్మ అవ్వాలి చేని కాపాడటానికి, సంఘం కాపాడబడటానికి. నీవు ఒక షమ్మావైతే ఆ చేను కాపాడు. విశ్వాసి, నీవు ఒక షమ్మావైతే ఆ సంఘం వెనుక మళ్ళీ ప్రయాస ప్రభువైన యేసుక్రీస్తు రక్తం ద్వారా దాన్ని కట్టాడు, కొన్నాడు, దాన్ని కాపాడు.